Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనము. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయము నూట ముప్పై మూడో వచనము. అప్పుడే తయారు చేసిన ఒక క్రొత్త గడియారాన్ని ఈ పాటికే షోరూంలో ఉన్న రెండు గడియారాల మధ్య వేలాడదీశాడు గడియారాలు తయారు చేసే వ్యక్తి. ఆ రెండు గడియారాలు టిక్ టిక్ శబ్దాలు చేస్తూ బిజీగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు నువ్వు క్రొత్తగా పనిచేయడం ప్రారంభించావన్నమాట, క్రొత్త గడియారాన్ని పలకరిస్తూ అంది దాని ప్రక్కనున్న పాత గడియారం. నిన్ను చూస్తే నాకు జాలేస్తోంది. ఇప్పుడు నువ్వు చాలా హుషారుగా చిరునవ్వులు చిందిస్తూ పనిచేస్తున్నావు. కానీ నాలాగా టిక్ టిక్ శబ్దాలు చేస్తూ మూడు కోట్ల అడుగులు వేసేసరికి నువ్వు అలసిపోతావు, సోలిపోతావు, సొమ్మసిల్లిపోతావు. అప్పుడు ఈ హుషారు కానీ ఈ చిరునవ్వులు కానీ నీలో కనిపించవు. తన మాటల్ని కొనసాగిస్తూ నిరాశగా పలికింది ఆ గడియారం. అమ్మో, మూడు కోట్ల అడుగులే! భయంతో అదిరిపడింది ఆ క్రొత్త గడియారం. అయ్యో, అంత పని నేను చేయలేను బాబు, అంత దూరం నేను నడవలేను అంది అది నీరసంగా. ఆ తర్వాత అది తీవ్రమైన భయాందోళనకు, నిరాశకు గురై పనిచేయడం ఆపివేసింది. అప్పుడు దాని ప్రక్కనున్న రెండో గడియారం దానికి ధైర్యం చెబుతూ ఇలా అంది, ఏయ్, ఎందుకు అంతగా భయపడిపోతావు? ఆ వృద్ధ గడియారం చెబుతున్న నైరాసపు మాటల్ని పట్టించుకోకు. మనం చేసే పని అంత కష్టమైందేం కాదు. మనం క్షణానికి ఒక్క అడుగు మాత్రమే వేస్తాం. క్షణానికి ఒక్కసారే టిక్ అనే శబ్దం చేస్తాం, అంతే. ఆ తర్వాత ఇంకో అడుగు, ఇంకో టిక్ అనే శబ్దం. అలా ఒక్క క్షణానికి ఒక్కో అడుగు వేసుకుంటూ మనం ముందుకు వెళ్తాం. ఆహా, అదెంత సులువో, చిరునవ్వులు చిందిస్తూ పలికింది ఆ రెండో గడియారం. అంతేనా? నేనేదో అనుకుని భయపడిపోయాను, ఆనందంగా అరిచింది క్రొత్త గడియారం. నువ్వు చెప్పేది చాలా సులభం. ఇప్పుడు నేను ఆనందంగా అడుగులేసుకుంటూ వెళ్తాను. తన ముఖం సంతోషంతో వెలిగిపోతుండగా అది పలికింది. ఆ తరువాత అది క్షణానికి ఒక్కో అడుగు చొప్పున అడుగులేసుకుంటూ ధైర్యంగా పనిచేయడం ప్రారంభించింది. అలా అది క్షణాల్ని కానీ అడుగుల్ని కానీ లెక్కించుకోకుండా తనకు తెలియకుండానే మూడు కోట్లకు పైగా టిక్ టిక్ శబ్దాలు చేసింది. ఆహా, క్రైస్తవులు క్షణానికో అడుగు చొప్పున క్షణక్షణం జీవిస్తూ అడుగులేస్తే ఎంత బాగుండు. కానీ క్రైస్తవులు అలా చేయరు. వాళ్ళు ఒక సంవత్సరం అంతటికి ప్రణాళిక వేసుకుంటారు. అందుకే వాళ్ళు అలసిపోతారు, సోలిపోతారు, సొమ్మసిల్లిపోతారు.
క్షణక్షణం దినదినం ప్రభు ప్రార్థన మనకు నేర్పిస్తున్నది అదే. ఏనాటి కీడు ఆనాటికి చాలును అన్నాడు మన ప్రభు. నీ బ్రతుకు దినములెన్నో నీ బలము కూడా అంతే అనే వాగ్దానాన్ని నాలుగు వేల సంవత్సరాలుగా అలసిపోకుండా అనేకులను ఆదరిస్తూ ఉంది. క్రైస్తవులు అన్ని విషయాలలో ఇతరుల కంటే అధికులుగానే ఉండాలి, ఇతరుల కంటే అధికంగానే పనిచేయాలి. అడవుల్లో కాచే పండ్లు వ్యవసాయదారుడు క్షణక్షణం శ్రద్ధ పెట్టి కాయించే పండ్లంతా రుచిగా ఉండవు అన్నారు స్పెన్స్ గారు. ప్రార్థిస్తున్న ప్రభు ప్రశాంతమైన మనసు కోసం, ప్రార్థనలో వేచి ఉండే ఓర్పు సహనాల కోసం, కష్టాలను చూసి జలజల రాలే కన్నీటి కోసం, కష్టాల్లో కన్నీళ్లు తుడిచే కరుణా హృదయం కోసం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.